Welcome back to our channel Akshaya collection, Anantapur Kamalanagar DCMS office road అండి. ఈరోజు మీకోసంగా నేనైతే మంచి కలెక్షన్ తీసుకొని వచ్చాను. అది కూడా ప్యూర్ పంచలోహ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉంది. ఆల్ సైజెస్ అవైలబుల్లోనే ఉందండి. ఎందుకంటే నేనైతే ప్యూరే తీసుకొని వచ్చాను. ఇందులో పాలిష్ వచ్చింది అనుకోండి, మంచిగా లైఫ్ రాదు. సో పాలిష్ వచ్చినవి కూడా పంచలోహాలు అనేస్తున్నారు, కానీ ఇవైతే అన్పాలిష్లోనే అండి. ఎందుకంటే ఇవి వేసుకుంటేనే మనకు చాలా మంచి లైఫ్ వస్తుంది. ప్లస్ బాడీలో హీట్ అంతా కూడా రిమూవ్ చేస్తుందండి. చాలా మంచి లైఫ్ వస్తుంది. ఇందులో కలెక్షన్ అయితే మన దగ్గర చాలానే ఉందండి. మీకు కావాలి అంటేనా మన యొక్క గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్లో లింక్ కూడా నేను మెన్షన్ చేస్తాను. అందులో మీరు జాయిన్ కావచ్చు. కావాల్సిన కలెక్షన్ అంతా కూడా చూడొచ్చండి. వీడియో కాల్ అవకాశం కూడా ఇస్తున్నాను. ఎందుకంటే అన్నీ అయితే నేను చూపించలేను కాబట్టి. ఇది కూడా స్టోన్ బ్యాంగిల్ చాలా బాగుందండి. పార్టీ వేర్ అప్పుడు సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర అయితే పంచలోహాల్లోనే తాళి చైన్లు ఉన్నాయి, ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి. సో అన్నీ చూపించలేం కాబట్టి మీకు ఇలా నేను కొన్ని మాత్రమే చూపిస్తూ ఉన్నాను. మరి ఎందుకు ఆలస్యం, స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? బాయ్.